ఒక్క ఫోన్ కాల్తో అమర్ రాజాను తరిమేశారు. వైఎస్ఆర్సీపీ సర్కారుపై మంత్రి పయ్యావుల కేశవ్ ధ్వజం. వైకాపా ప్రభుత్వంలో ఒకే ఒక్క ఫోన్ కాల్తో అమర్రాజా కంపెనీని రాష్ట్రం నుంచి తరిమేశారని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మండిపడ్డారు. సాఫ్ట్వేర్, అండర్వేర్ కంపెనీలను వదలలేదని, రాజధాని అమరావతిని విధ్వంసం చేశారని దుయ్యబట్టారు. ఒడిశా రాష్ట్రంలో సంప్రదింపులు జరుపుతున్న వేళ ఆర్సెలార్ మిత్తల్ కంపెనీని ఒక్క జూమ్ కాల్తో రాష్ట్రానికి రప్పించి 1,70,000 కోట్ల పెట్టుబడులు పెట్టేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుందని చెప్పారు. ఇది గత సర్కారుకు కూటమి ప్రభుత్వానికి ఉన్న తేడా అని వివరించారు. పెట్టుబడులు పెడతామంటూ ఏ కంపెనీ ముందుకు వచ్చినా రెడ్ కార్పెట్ పరిచి ఆహ్వానిస్తామని, చివరికి వైఎస్ జగన్ మరో భారతీయ సిమెంట్ పరిశ్రమను పెడతానన్నా సహకరిస్తామని చెప్పారు. రాష్ట్రానికి కంపెనీలు రావాలి, యువతకు ఉపాధి కల్పించాలనేదే ప్రభుత్వ లక్ష్యమని వివరించారు. గురువారం మండలి ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. 3 రోజుల దావోస్ పర్యటనకు ముఖ్యమంత్రి చంద్రబాబు 3 రోజుల దావోస్ పర్యటనకు వెళ్ళిన ముఖ్యమంత్రి చంద్రబాబు 67 కంపెనీల సీఈఓలతో సమావేశమయ్యారు. అధికారుల కంటే ముందుగానే ఇండియా పెవిలియన్లోకి వెళ్ళి కూర్చునేవారు. 28 రంగాలకు సంబంధించిన పెట్టుబడులను ఆకర్షించేందుకు ప్రయత్నించారు. అదే వైకాపా ప్రభుత్వ హయాంలో దావోస్లో 11 రోజుల పర్యటించి 46 మందిని మాత్రమే కలిశారు. రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులను అగ్రిమెంట్ దశలోనే ఆగిపోకుండా తదుపరి చర్యలు తీసుకుంటున్నాం అని వివరించారు. అలాగే మరొక సందర్భంగా శాసనమండలిలో మాట్లాడుతూ దానికి అదే చర్చలో మాట్లాడుతూ ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ అమరరాజా కంపెనీని వైఎస్ఆర్సీపీ తరిమేసింది ఎంత నిజమైతే కూటమి ప్రభుత్వం వచ్చాక జిందాల్ పరిశ్రమ కూడా తరలి వెళ్ళి మహారాష్ట్రలో పెట్టుబడి పెట్టింది అనేసి, ఇది వాస్తవం కాదా అని బొత్స సత్యనారాయణ పయ్యావుల కేశవ్ను మండలిలో అడిగారు. అలా అంతేకాకుండా మా ప్రభుత్వంలో ఏడాదిన సరాసరి 15,000 ఉద్యోగాలు ఇచ్చామనేసి, ఈ లెక్కలను అధికారుల వద్ద ఉన్నాయనేసి బొత్స సత్యనారాయణ వెల్లడించారు. మళ్ళీ మంత్రి పయ్యావుల కేశవ్ కలగజేసుకొని పరిశ్రమ రాష్ట్రం నుంచి వెళ్ళడం వేరు, పరిశ్రమ తరిమివేయడం వేరు అని అన్నారు. గత ప్రభుత్వంలో ప్రమాణ స్వీకారం రోజునే పీపీఏలు రద్దు చేస్తామని జగన్ ప్రకటించి కంపెనీలన్నిటికీ భయభ్రాంతులకు గురి చేశారనేసి మండలిలో పయ్యావుల కేశవ్ దుయ్యబట్టారు. సో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఒకే ఒక్క ఫోన్ కాల్తో అమరరాజా బ్యాటరీ వాళ్ళను అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమేశారనేసి పయ్యావుల కేశవ్ ఆరోపించారు. అయితే ఇది బొత్స సత్యనారాయణ కూడా దీన్ని అంగీకరించినట్టుగానే తెలుస్తుంది. ఆయన ప్రతిగా మీరు కూడా జిందాలు తరిమేశారు కదా అనడంతో సో వారు ఒప్పుకున్నారు అనేసి అర్థం చేసుకోవచ్చు.